మా కిట్స్ విద్యా సంస్థలలో శిక్షణ క్రమశిక్షణతో మొదలవుతుంది. నాణ్యమైన విద్యతో విద్యార్థుల జ్ఞానం వికసిస్తుంది. స్కిల్ డెవలప్మెంట్తో విద్యార్థుల సామర్థ్యాలు మెరుగుపడతాయి మరియు క్వాలిటీ ప్లేస్మెంట్స్తో విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలమవుతుంది. మీ పిల్లల కలల్ని సాకారం చేసే ప్రయాణం కిట్స్ నుండే ఆరంభించండి. కిట్స్ విద్యా సంస్థలు discipline, quality education, skill development, quality placements. K K R and K S R Institute of Technology and Sciences, Autonomous, EAMCET code K I T S. KITS Akshar Institute of Technology Autonomous, EAMCET code K I T G.
నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సీఎం చంద్రబాబు విశాఖపట్నంలో పర్యటించారు. ఈ నెల ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ పర్యటించనున్న నేపథ్యంలో ఆ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లను సీఎం పరిశీలించారు. ఆర్కే బీచ్ వద్దకు వెళ్లి జిల్లా అధికారులతో మాట్లాడి పలు సూచనలు చేశారు. భారీ ఎత్తున యోగా కార్యక్రమం నిర్వహిస్తుండటంతో బస్సు నుంచి బీచ్ రోడ్డు వెంబడి ఏర్పాట్లను పరిశీలించారు. వీఐపీల భద్రత తదితర అంశాలపై అధికారులకు సీఎం వివరించారు. సీఎం చంద్రబాబుకు పలువురు రాష్ట్ర మంత్రులు కందుల దుర్గేష్, వంగలపూడి అనిత, గుమ్మడి సంధ్యారాణి, డోలా బాలా వీరాంజనేయ స్వామి, కొండపల్లి శ్రీనివాస్, కొల్లు రవీంద్ర ఎమ్మెల్యేలు ఉన్నతాధికారుల స్వాగతం పలికారు.
స్టేజ్ లో ఫస్ట్ స్పీచెస్ ఉంటుంది sir. Six thirty to seven మనం స్పీచెస్ పెట్టుకున్నాం సార్. స్పీచెస్ తర్వాత సార్ పిఎం గారు తమరు అందరూ కూడా ఫ్రంట్ లో వచ్చి పర్ఫామ్ చేస్తారు సార్.
ఈ మొత్తం సెవెన్ ఓ క్లాక్ షార్ప్ గా అయిపోవాలి. ప్రైమ్ మినిస్టర్ గారు ఫిఫ్టీన్ మినిట్స్ టైం అడిగారు సార్. సో అంటే సిక్స్ థర్టీ నుంచి సిక్స్ ఫార్టీ ఫైవ్ కి ఈ మూడు ముగ్గురు స్పీచ్ అయితే then six fifteen to
పోయినా కూడా నేను ఒకటే అడిగాను జరుగుతుంది.
Sir sir
ఈ రోజు నుంచి మూడు రోజుల్లో రిహార్సల్ చేయాల. ఈ నాలుగు రోజులు పంతొమ్మిది కానీ ఇరవై కానీ డెమాన్స్ట్రేషన్ మా అక్క యోగా ఉంటుంది. ఆ రోజు వాళ్లే వస్తారు, చేసి మళ్ళా వెళ్తారు.
yes
ఆరున్నరకు స్టార్ట్ అవుతుంది, ఎనిమిది క్లోజ్ చేస్తారు.
sir
Then only this mock అయిపోయినాక మీకు కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది.
yes yes
Next only repetition, that is how.
yes
twentieth tide తో మనకు తెలిసిపోతుంది సార్. దాన్ని బట్టి ట్వంటీ ఫస్ట్
దాన్ని బట్టి ప్లాన్ చేయండి. మీకు రిహార్సల్కే ఒక క్లారిటీ వచ్చేస్తుంది.
yes sir.
తర్వాత రెయిన్ ఫాల్ ఉందా రోజు లేదు కదా?
లేదు లేదు సార్, ప్రెడిక్షన్ లేదు ప్రెడిక్షన్ లేదు.
గ్రాస్ ల్యాండ్ టుడే ప్రిడిక్షన్ లేదు Only cloudy అన్నారు.
Very good.
ఈవినింగ్ కొంచెం ఇది ఉందన్నారు కానీ
నేను I'm very happy, God's grace. అది కానీ జరిగితే మేజర్
సార్.
అచీవ్మెంట్ అవుతుంది. ఇప్పుడు ఈ గ్రాండియర్ ఉండాలా, డిసిప్లిన్ గా ఉండాలా, మనం అనుకున్నది కరెక్ట్గా జరగాలి.
చంద్రబాబు బెదిరింపు రాజకీయాలకు ఇక భయపడేది లేదని మాజీ మంత్రి అంబటి రాంబాబు స్పష్టం చేశారు. ఈ క్రమంలో వైఎస్ జగన్ పర్యటనల విషయంలో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై హాట్ కామెంట్ చేశారు ఆయన. సోమవారం పార్టీ కేంద్ర కార్యాలయంలో అంబటి మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనలను అడ్డుకోవాలని కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ఈ నెల పద్దెనిమిదవ తేదీన రెంటపాలెం పర్యటనకు ఆటంకాలు కలిగిస్తుంది. జనాలను పంపి హింసకు ప్రేరేపించాలని చంద్రబాబు కుట్ర పన్నుతున్నారు. ఈ క్రమంలోనే అనుమతి పేరిట విచిత్రమైన ఆంక్షలు పెడుతున్నారని ఆయన ఆరోపించారు.
ఆ కుటుంబ సభ్యుల్ని పలకరించడానికి వెళ్ళినా కూడా ఆంక్షలు పెట్టి ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేయటం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. అలా జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లోంచి బయటకు వస్తే ఊరుకోమనేటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించి. మొన్న పొదిలి వ్యవహారంలో కూడా చూశాం, జగన్మోహన్ రెడ్డి గారు పొదిలి పొగాకు రైతులను పరామర్శించడానికి వెళ్ళారు. వెళ్తే ఏంటంటే మీరు చేసే ఎకిలి చేష్టలు నాకు అర్థం కాలేదు. అమరావతి మహిళలు లేదో ఎవరో అన్నారని కేసులు పెట్టారు, అది వేరే విషయం. కొమ్మినేని శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేశారు, అది వేరే విషయం. అక్కడ మహిళల్ని రెచ్చగొట్టి ఓ పది మందిని నల్ల బెలూన్లు పెట్టి క్షమాపణ చెప్పాలి, ఎదురు వస్తారా? ఏమిటి చేష్టని అడుగుతా ఉన్నా. అదేమంటే వాళ్ళు మా మీద అందరి మీద కేసులు పెట్టారు. కేసులు పెట్టి కోర్టులో ప్రొడ్యూస్ చేసేటువంటి పరిస్థితి చేస్తున్నారు. ఒక రాక్షసత్వంగా మీరు ప్రవర్తిస్తున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెంటపాళ్ళ గ్రామం వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించాలనుకుంటే ఒక బాధిత కుటుంబం పోలీసుల యొక్క దౌర్జన్యం వలన, పోలీసుల యొక్క హెరాస్మెంట్ వలన ఆత్మహత్య చేసుకున్నటువంటి వ్యక్తి నాగమల్లేశ్వరరావు. ఇవాళ కూడా ఒక ఆయన గుత్తా లక్ష్మీనారాయణ గారు పోలీసు హెరాస్మెంట్ తట్టుకోలేక ఆయన కూడా విషం తాగి వాళ్ళ హాస్పిటల్లో చావు బతుకుల మధ్యలో ఉన్నాడు. ఈ విధంగా పోలీసు యంత్రాంగం నాయకుల మీద, మా నాయకుల మీద పడి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తన చేస్తుంటే వారికి మనోధైర్యాన్ని కల్పించడం కోసం, వారి కుటుంబాలకు మనోధైర్యాన్ని కల్పించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే మేము సహించమనే పద్ధతుల్లో ఇది చాలా దుర్మార్గమైనటువంటి అంశం. ప్రజాస్వామ్యంలో ఇవి తగదు. అనేక సందర్భాల్లో అనేక చోట్లకు వెళ్తాం, వాళ్ళని పరామర్శిస్తాం. సరే, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారంటే చాలామంది అనుసరిస్తారు. అది భగవంతుడు ఇచ్చినటువంటి అదృష్టం, రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి క్రేజ్ ఆయనకి. దాన్ని మీరు ఎలా కంట్రోల్ చేసుకోవాలో ఆలోచించాలి తప్ప ఈ రకమైనటువంటి పిచ్చి చేష్టలు చేయటం చంద్రబాబు నాయుడు గారికి, పోలీస్ యంత్రాంగానికి సరైనటువంటి విధానం కాదని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఈ భారతదేశంలో
గత ఏడాది పూర్తిగా ఎగ్గొట్టి ఏడాది కూడా అరాకొర నిధులు ప్రకటించిన కూటమి ప్రభుత్వం విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అమలు చేయకుండా వారి జీవితాలతో ఆడుకుంటుందని వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగ వర్కింగ్ ప్రెసిడెంట్ ఏ రవిచంద్ర ఆక్షేపించారు. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్పారు. విద్యార్థుల జీవితాలతో కూటమి ప్రభుత్వం ఆటలాడుకుంటుంది. ఈ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయినా ఇంతవరకు ఫీజు రియంబర్స్మెంట్ నిధులు జమ చేయలేదు. ఫీజు చెల్లించకపోవడంతో కాలేజీల యాజమాన్యాలు విద్యార్థులకు టీసీ ఇవ్వకుండా వేధిస్తున్నాయి. మరోవైపు దీనిపై ఇప్పటికే సమావేశమైన ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీలు యాజమాన్యాలు ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేశాయి. ఇందులో అధికార పార్టీ నాయకులకు చెందిన కాలేజీలు కూడా ఉన్నాయని తెలిపారు.
మరి ఈరోజు కాలేజీ ఖాతాల్లోకి ఫీజులు రాలేదు. కాలేజీ యాజమాన్యాలు ఏం చెప్తున్నాయి? మేము కాలేజీ నిర్వహణ చాలా అత్యంత భారంగా తయారైంది మాకు, మీరు ఫీజులు ప్రభుత్వం ఇవ్వడం లేదు, ముందు మీరు ఫీజు ఫీజులు చెల్లించండి, ప్రభుత్వం ఫీజు చెల్లించాక మీ ఖాతాలో మేము తిరిగి విడుదల చేస్తాము, మీకు ఇచ్చేస్తామని కాలేజీ యాజమాన్యాలు విద్యార్థులు ఒత్తిడి చేస్తా ఉన్నాయి. ముఖ్యంగా హాల్ టికెట్లు ఇచ్చే విషయంలో, ఆ తర్వాత కాలేజీ పరీక్షలకు హాజరు చేయించే విషయంలో కాలేజీ యాజమాన్యాలు విద్యార్థులు ఒత్తిడి చేస్తున్నాయి. తల్లిదండ్రులను పిలిపించుకొని అంగీకార పత్రాలు, అండర్టేక్ లెటర్లు వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని పలానా సమయంలో మీ ఫీజు ఖచ్చితంగా చెల్లిస్తామని ఒక అంగీకార పత్రాలు తీసుకున్న తర్వాత పరీక్షలకు హాజరు చేయిస్తున్నాయి. అది కూడా ఎప్పుడు పరీక్ష తొమ్మిది గంటలకు ప్రారంభమైతే తొమ్మిదిన్నరకి పావుతక్కువ పది గంటలకి కాలేజీ ఎగ్జామినేషన్ సెంటర్లోకి యాజమాన్యాలు విద్యార్థుల్ని పంపిస్తున్నారు. పిల్లలు చాలా మానసిక ఆందోళనతో ఈరోజు పరీక్షలకి ప్రిపేర్ కాలేక ఎగ్జామ్ సరిగ్గా రాయలేని పిల్లలు ఈ రాష్ట్రంలో లక్షల మంది పిల్లలు ఉన్నారంటే ఈ రాష్ట్రంలో విద్యారంగ పరిస్థితి, విద్యారంగం మీద ప్రభుత్వం ఎంత ఎఫర్ట్ పెట్టిందో, ఎంత దౌర్భాగ్యకరంగా ఉందో ఈ ప్రభుత్వం మనకు అర్థమవుతా ఉంది. మీరు ఫీజు బకాయిలు గతంలో చాలా క్లియర్గా గత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డేటా ప్రకారం, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇచ్చిన డేటా ప్రకారం ఏ క్వార్టర్ ఫీజు ఎప్పుడు చెల్లించామో చాలా క్లియర్గా వివరాలతో సహా పత్రికల్లో ప్రకటించాం మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో. మీ ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలో మీరెంత ఫీజు మీరు చెప్పారు, మేము రెండు క్వార్టర్ల ఫీజులు ఇచ్చామని చెప్పారు. మీరు రెండు క్వార్టర్ల ఫీజులో కూడా ఒక క్వార్టర్ పూర్తిగా ఇచ్చి ఒక క్వార్టర్ సగం మాత్రమే ఇచ్చి మిగతా మూడు వందల కోట్ల రూపాయలు ఏం చేశారు? పిల్లల ఖాతా, కాలేజీ యాజమాన్యాల ఖాతాలో ఎందుకు రాలేదు మూడు వందల కోట్లు? అంటే మీరు సంవత్సర కాలంలో ఇచ్చింది ఎంత అంటే ఒకటిన్నర క్వార్టర్ ఫీజు మాత్రమే. అంటే మిగతా ఫీజు ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు మీరు ఎందుకు విడుదల చేయడం లేదు? ఈ రాష్ట్రంలో S C, S T, B C, minority, E B C విద్యార్థులు ఉన్నత చదువుల కోసం గత జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ అంటే విద్యా దీవెన, వసతి దీవెన పథకాలను అమలు చేసి బ్రహ్మాండంగా సంస్కరణలు చేసి తల్లుల ఖాతాలోకి పంపించి ఫీజులను కూడా ఎప్పుడు ఖాతాలో వేసే విషయాన్ని మొత్తం డేటాతో సహా పత్రికల్లో, టీవీల్లో ప్రకటనలు ఇచ్చి.
సురక్షితమైన డ్రైవింగ్ ప్రాణాలను కాపాడుతుందని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన రహదారి భద్రతా వాహనాలను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో సమర్థవంతమైన ట్రాఫిక్ నిర్వహణ, రోడ్డు భద్రతా ప్రమాణాల నిర్వహణ కోసం సరికొత్త ద్విచక్ర వాహనాలతో ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారని తెలిపారు.
నా సుమన్ ఏనాయితా స్టార్ట్ చేస్తారు. కొంచెం ముందుకు రా.
స్పెషల్ దృష్టి సాధించాలనే ఉద్దేశంతో పాటు మన A P government as well as మన హానరబుల్ డీజీ సార్ దగ్గర కొన్ని బైక్స్ కావాలని చెప్పేసి రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. సో దాని మేరకు ఓవరాల్ ఎంటైర్ స్టేట్ కూడా ఇచ్చారు. ఎస్పెషల్లీ గుంటూరుకి కొన్ని అడ్వాన్స్గా థర్టీ త్రీ బైక్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మూడు ఎన్ఫీల్డ్ బైక్స్, ముప్పై టీవీఎస్ అపాచి, ఈ సైరన్, తర్వాత ఈ lights, beacon lights with siren plus tool కిట్స్తో పాటు మోడిఫికేషన్తో పాటు ఇవ్వడం జరిగింది. అంటే రీసెంట్ టైమ్స్లో ఎస్పెషల్లీ గుంటూరులో చూసామంటే even bike racing, snake driving పైన కూడా కొన్ని రిపోర్ట్స్ వచ్చేస్తున్నాయి. సో అది కాకుండా ఎనీ సీన్ ఆఫ్ అఫెన్స్కి కానీ ట్రాఫిక్ ఇష్యూస్ కానీ వెళ్ళాలంటే కూడా కొంచెం మనకి బైక్స్ అన్ని పాతదైపోవడము, సో ఇమీడియట్గా వెళ్ళలేకపోవడము, కొన్ని ఫాస్ట్గా వెళ్ళలేకపోవడం అనేది ఒక సమస్యగా ఉండేది. సో ఇది మన ఎన్ఫోర్స్మెంట్ బడ్జెట్ కిందకి చీఫ్ ఆఫీస్ నుంచి మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇదన్నీ కూడా ఆల్ థర్టీ త్రీ బైక్స్ని మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరుకి ఆల్మోస్ట్ థర్టీన్ బైక్స్ ఇవ్వడం జరిగింది. Because దానికి ఉన్న ఇంపార్టెంట్ ట్రాఫిక్ ఇంపార్టెన్స్ని బట్టి థర్టీన్ బైక్స్ గుంటూరు టౌన్కి, అదేవిధంగా తుళ్ళూరుకి ఫైవ్ బైక్స్, అదేవిధంగా తెనాలికి ఫైవ్ బైక్స్, మంగళగిరికి త్రీ బైక్స్ అని చెప్పేసి ఈవెన్ పొన్నూరు టౌన్కి కూడా ఒక బైక్ ఇవ్వడం జరిగింది. సో బేస్డ్ ఆన్ the రిక్వైర్మెంట్ని బట్టి బైక్స్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మన మెయిన్ కాన్సెప్ట్ ఇట్లా ఏంటంటే ఫస్ట్ ట్రాఫిక్ రెగ్యులేషన్. సో రెండవది ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఎనీ అఫెన్స్ కూడా త్వరగా మనం వెళ్ళి ఇమీడియట్ రెస్పాన్స్ ఫాస్ట్ ఉండడానికి కోసం ఈ బైక్స్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో దానికి సంబంధించిన ఈ రోజు మనము ఓపెనింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈవెన్ రీసెంట్ టైమ్స్లో మన బైక్ డ్రైవింగ్, ఈ బైక్ రేసింగ్ పైన అశోక్ అని చెప్పేసి ఒక పర్సన్ని కూడా మనం పికప్ చేయడం జరిగింది. వాళ్ళ పైన పెట్టి కేసు కూడా పెట్టడం జరిగింది. దీంట్లో ఏంటంటే ఆ వ్యక్తి యాక్చువల్లీ ప్రకాశం డిస్ట్రిక్ట్ చెందిన వాళ్ళు. ఆ వ్యక్తి సపరేట్ ఆ వ్యక్తికి almost around four fifty thousand followers, eighty thousand followers ఉన్నారు. ఆ వ్యక్తి బైక్ తీసుకునే ఒక ప్లేస్కి వచ్చారంటే ఇమీడియట్గా మినిమం ఒక five hundred to six hundred members.
Vishwas computers showroom నూతన బ్రాంచ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొన్నారు. అరండల్పేటలో విశ్వాస్ కంప్యూటర్స్ ల్యాప్టాప్ షోరూం నూతన బ్రాంచ్ను ప్రారంభించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రం మొత్తం విశ్వాస్ షోరూంలు ఉన్నాయని అన్నారు. విశ్వాస్ షోరూంలో సర్టిఫైడ్ ల్యాప్టాప్లు తక్కువ ధరలకు అందిస్తున్నారని విద్యార్థులకు తెలిపారు. సంవత్సరం గ్యారంటీతో సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్లు అందిస్తున్నారని, అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ ఈ షోరూంను సందర్శించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రొపరేటర్ గుర్రం విశ్వేశ్వరరావు, కార్పొరేటర్ వల్లి, డివిజన్ అధ్యక్షుడు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
స్టూడెంట్స్ కి తక్కువ ప్రైస్ ఇవ్వటమే మన ముఖ్య ఉద్దేశం అన్నమాట. టోటల్ మనకి ఎనిమిది బ్రాంచెస్ ఉన్నాయండి. హైదరాబాద్ లో హెడ్ ఆఫీస్ ఉంది సిన్స్ టూ థౌసండ్ సెవెన్ అనమాట. ఏపీలోనే ఎస్ అండి, ట్వంటీ ఎయిట్ ఎక్స్ హండ్రెడ్.
కొంచెం
ఇది చూడండి, థర్టీ త్రీ సిక్స్టీ అండి.
నెట్టుకోమండి, వెనక్కుంటాడు కెమెరాలు
ఇది జస్ట్ మేము ఎయిట్ థౌసండ్ ఇస్తున్నాం.
జూమ్ చేసుకోవచ్చు.
అంటే మన మెయిన్ ఫోకస్ ఏంటంటే మన దగ్గర ప్రైస్ చాలా రీజనబుల్ ఉంటుంది, quality excellent, complete refurbish, but brand new condition.
తిరిగి వెనక్కుండండి కెమెరాలు.
అన్ని అన్ని సీల్డా రిఫర్బిష్డ్ అండి?
Ninety percent refurbish ఉంటాయి. అండ్ ఇంకా మీకు కొత్త వచ్చేసి ఇంకా తక్కువ డిస్కౌంట్ లో ఇస్తున్నాము. అండ్ ఓవరాల్ గా మాకు సోషల్ మీడియాలో ఫైవ్ లాక్స్ ఫాలోవర్స్ ఉన్నారు. And almost every month thousand కొత్త కస్టమర్స్ యాడ్ అవుతారు మనకు. సో ఇయర్లీ
ఎక్కడి నుంచి తెస్తారు ఇదంతా?
ఇది కంప్లీట్ కంపెనీ నుంచి సర్టిఫైడ్, డెల్ నుంచి రిన్యూడ్ అంటారు, సర్టిఫైడ్ అంటారు. సో మనకి బైబ్యాక్ ఇచ్చేస్తూ ఉంటారు ల్యాప్టాప్స్.
విశ్వ కంప్యూటర్స్ వారికి శుభాకాంక్షలు. ఈ రోజు వారి యొక్క షోరూమ్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా వీరి యొక్క ఈ షోరూమ్స్ విస్తరించి ఉన్నాయి. అయితే ఈ రోజు అరండాల్పేటలో ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. అత్యంత స్వల్ప ధరలకే ఈ రోజు విద్యార్థుల మీద ఫోకస్ చేస్తూ ల్యాప్టాప్స్ అందించే ప్రయత్నం చేస్తున్నారు. ట్యాబ్స్, ల్యాప్టాప్స్ వీరి దగ్గర ప్రత్యేకత. అత్యంత లీస్ట్ ప్రైస్ నాలుగు వేల దగ్గర నుంచి వీళ్ళ దగ్గర ల్యాప్టాప్ దొరకడం నిజంగా సంతోషం. ఇవన్నీ కూడా రీఫర్బిష్డ్ ఎక్విప్మెంట్ అండి. సో అన్ని సర్టిఫైడ్, డైరెక్ట్ కంపెనీ నుంచి వారు అక్వైర్ చేసి ఇవన్నీ hundred percent full conditions condition లో ఉన్న వాటిని ఈరోజు అందరికి వినియోగదారులకి మంచి తక్కువ ప్రైస్ లో అందించే ప్రయత్నం చేస్తున్నారు. మరి కంప్యూటర్ లేని, ల్యాప్టాప్ లేని ఇల్లు అనేది ఈ రోజు మనం కనిపించట్లేదు. అలాంటి క్రమంలో పిల్లలందరికీ కూడా చాలా ముఖ్యమైన ఈ యొక్క పరికరం వల్ల ఆ, అది కూడా తక్కువ ధరకు రావడం అనేది నిజంగా చాలా సంతోషం. అవన్నీ వీరు అందరూ అందజేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. వారు మరిన్ని అంటే వారి వ్యాపారం ఇంకా విస్తరించి అందరికీ అందుబాటు ధరలకి విద్యార్థులందరికీ ఇంకా చక్కటి సౌలభ్యం కలిగించాలి అని చెప్పి వాళ్ళ యాజమాన్యానికి, ఆ టీం మెంబర్స్ అందరికీ కోరుకుంటూ ఇక్కడ ఆహ్వానించినందుకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
సపోర్ట్ మీరు ముందు ముందు మాకు సపోర్ట్ చేయండి. ఇంకా మేము మంచి సర్వీస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నామండి. Thank you అండి.
కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు collector Nagalakshmi, joint collector Bhargav Teja, ఇతర అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించారు. ఇందులో ప్రధానంగా పింఛన్లు, రేషన్ కార్డులు, భూముల సర్వే, భూ ఆక్రమణలు, డ్వాక్రా రుణాల పేరుతో మోసాలు, తాగునీరు అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి.
కట్టుకున్నారు మేడం. ఈ ఫ్లాట్ ఖాళీగా ఉంది. ఆ ఫ్లాట్లో ఫ్లాట్ మీదే అంటారు. ఆ రౌడీని ఖాళీ చేసి మాది ఇమ్మంటే ఇవ్వట్లేదు మేడం. ఇప్పుడు నా ఫ్లాట్ మరి నాకు అది ఖాళీగా ఉంది ప్రెసెంట్. దాన్ని ఒక రౌడీ ఆక్యుపై చేసి ఖాళీ చేయట్లేదు మేడం. గోడ కట్టేసి తాళం వేసేసారు. నేను పోలీస్ రిపోర్ట్ ఇచ్చి కాగితాలు తెమ్మంటే కాలిపోయినాయి, ఏమీ లేవని చెప్తున్నారు.
Thanks.
నాకు
పి ప్రభావతి గారు.
నల్లపాడే మేము ఎప్పుడు వెళ్ళలేదండి. నల్లపాడు బ్యాంకే మాకు తెలియదండి. ఎంత మోసం.
బాబు చూడండి. రెడీ అమ్మ, చెప్పండి.
మేము చాడవరం నుంచి వచ్చామండి. డ్వాక్రా మహిళలు మేము పాతికేళ్ల నుంచి డ్వాక్రా కట్టుకుంటున్నామండి. సగం కట్టుకుంటున్నాము, లోన్లు ఇస్తున్నారు, తెచ్చుకుంటున్నాము, సకరంగా కట్టుకుంటున్నామండి. ఈ మధ్య భవ్యశ్రీ అని కొత్తగా యానిమేటర్లు పెట్టారండి. కంచర్ల భవ్యశ్రీ యానిమేటర్లు పెట్టారు. ఇప్పుడు ఆమె వచ్చి లోన్లు పెద్ద చేత ఇట్నా ఎట్నా సంతకాలు తీసుకుందో మా దగ్గర ఏం తీసుకుందో తెలియదు. నల్లపాడు నల్లపాడు బ్యాంకీలో మా పేర్లు పెట్టింది. మా మరి మా ఆధార్ కార్డులో అవన్నీ ఏమేం చేసిందో తెలియదు మాకైతే. మా పేరును మనిషికి లక్ష రూపాయల కాడికి లోన్ తీసుకుందండి. గ్రూప్కి వచ్చి పది లక్షల కాడికి లోన్ తీసుకుంది. మాకైతే తెలియదు, రెండేళ్ళు అయిపోయిందంట. మొన్న ఇప్పుడు నల్లపాడు కలెక్టర్ ఆఫీస్ నుంచి ఒక సరస్వతి మేడం అని వచ్చి చెప్పిందండి మాకు. మాకు చెప్పినప్పుడు తెలిసింది. ఏమంటే ఇంతమంది ఇన్ని
నా పేరు బాబు, మేము పెదపాలకలూరు ఎస్సీ కాలనీకి చెందిన వాళ్ళు. మాకు సంబంధించి ఎస్సీ దళిత వాడికి సంబంధించి ఒక బోర్ బోరుకు అని చెప్పేసి మా పూర్వీకులు స్థలాన్ని ఇచ్చారండి. ఆ స్థలాన్ని ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తి ఆక్రమించి లోకల్ పార్టీ నాయకుల సహాయంతో మాకు అన్యాయం చేయడానికి చూస్తున్నారు. దానికి సంబంధించి ఐదు వందల బోర్ కనెక్షన్లు దాంట్లో ఉన్నాయి. అది ఇప్పుడు అతను వేరే మాబు అనే వ్యక్తి దాంట్లో కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టడానికి ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నాడు. దానికి సంబంధించి మేము ఎమ్మెల్యేని కలిసాము, ఎంపీ గారిని కలిసాము, పెద్ద పెద్ద నాయకులు ఎవరిని కలిసినా సరే మా దగ్గర న్యాయం జరగలేదు. అట్లాగే దీనికి సంబంధించి అర్జీ ఇది పట్టుకొని మేము తిరుగుతున్నాము సార్. ఐదు వందల కనెక్షన్లు ఉన్నాయి మాకు దానికి సంబంధించి వాటర్ కనెక్షన్. ఆ వాటర్ కనెక్షన్ ద్వారానే మేము ఐదు వందల కుటుంబాలు దాహార్తి తీర్చుకుంటున్నాం సార్. దీనికి సంబంధించి ఎన్ని చోట్ల తిరిగినా సరే మాకు న్యాయం జరగట్లేదు. అట్లాగే దీనికి సంబంధించి ఐదు వంద మంది మేము కార్యకర్తలు ఉన్నాం, టీడీపీ కార్యకర్తలు ఉండి కూడా మాకు న్యాయం జరగట్లేదు. మేము
గ్రామం నుంచి వచ్చానండి. మా మా రేటూరు గ్రామంలో ఉన్నటువంటి వాటర్ ప్లాంట్ యాభై రోజుల నుంచి పనిచేయట్లేదు సారు. మా సర్పంచ్ గారికి, సెక్రటరీ గారికి ఎన్నోసార్లు మేము వ్రాతపూర్వకంగా ఇచ్చి ఎన్నోసార్లు చెప్పాము. పక్కన ఉన్నటువంటి అప్పాపురం గ్రామం వెళ్ళి వాటర్ can తోటి మా గ్రామ ప్రజలందరం తెచ్చుకోవాల్సి వస్తుంది. మేము ఐదు వేల గ్రా ఐదు వేల జనాభా ఉన్నటువంటి గ్రామం మాది. మరి మా ప్రజలంతా అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటే మేము రెండు నెలల నుంచి దాదాపు రెండు నెలల నుంచి ఇబ్బందులు పడుతున్నాము. అందువల్ల ఈ రోజు గ్రీవెన్స్కి వచ్చి ఈ గ్రీవెన్స్ లో కాగితం ఇచ్చాము, నెల రోజుల్లో పరిష్కరిస్తామని చెప్పేసి కాగితం ఇచ్చారండి. రేటూరు వెళ్ళి గ్రామ సర్పంచ్ గారిని, నేను గ్రామ సెక్రటరీ గారిని కలవమన్నారు.
మా మా గ్రామ ప్రజలు బాగా నీటి సమస్యలు బాగా ఇబ్బంది పడుతున్నామండి. వాటర్ ప్లాంట్ ప్లాంట్ తక్షణం మాకు ప్లాంట్.
ప్రభుత్వ శాఖల్లో పనితీరు ఉద్యోగులకు కూడా తల్లికి వందనం పథకం అమలు చేయాలని సీఐటీ డిమాండ్ చేసింది. ఈ మేరకు మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోరుతూ కలెక్టర్ గ్రీవెన్స్ల వినతి పత్రం అందజేశారు. ప్రభుత్వ ఉద్యోగుల సాకుతో చిరు ఉద్యోగులకు సంక్షేమ పథకాలను అందించకపోవడం సరైన విధానం కాదని యూనియన్ నేతలు ముత్యాలరావు, శ్రీనివాసరావు తెలిపారు. సంక్షేమ పథకాలను అమలు చేయడంతో పాటు ఇంజనీరింగ్ వర్కర్స్ కి వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో త్వరలో సమ్మె చేయక తప్పదని వారు హెచ్చరించారు.
నిరవధిక సమ్మెకి వెళ్తున్నామని, దానివల్ల జరిగే నష్టానికి రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వమే ఘనత వహించాలని చెప్పి మీడియా పూర్వకంగా తెలియపరుస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాలు అట్లాగే నగరపాలక సంస్థల్లో ప్రజలకి నిత్యావసర వస్తువులైనటువంటి నిత్యావసరమైనటువంటి మంచినీరు, వీధి దీపాలు, అట్లాగే టౌన్ ప్లానింగ్లో నగరాలు శుభ్రంగా ఉండేదానికోసం పనిచేస్తా ఉన్నారు. వీరికి గత ఏడు సంవత్సరాలుగా వేతనాలు పెంచడం లేదు. గత ప్రభుత్వంలో పారిశుధ్య కార్మికులకు వేతనాలు పెంచింది, ఇంజనీరింగ్ కార్మికులు పెంచకుండా వేరు చేసి విభజించు పాలించు అనే పద్ధతుల్లో చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ ప్రభుత్వాన్ని కోరతా వచ్చాము, జీతాలు పెంచండి. ఇంజనీరింగ్ కార్మికులు కూడా వీధి దీపాలకు సంబంధించి రిపేర్లు చేసే వాళ్ళు స్తంభాలు ఎక్కి కరెంట్ షాక్ కొట్టి చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే వాటర్ వర్క్స్ లో పనిచేసేటువంటి కార్మికులు పాము గరవటం ఇట్లాంటి సమస్యలతోటి కూడా చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. అందుకని వారికి రిస్క్ అలవెన్స్ అన్న ఇవ్వమని చెప్పేసి అని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నప్పటికీ ప్రభుత్వం గత ప్రభుత్వం పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం సంవత్సర కాలమైన ముఖ్యమంత్రి గారిని రెండు సార్లు కలిసాం, మంత్రి గారిని, మున్సిపల్ శాఖ మంత్రి గారిని, అట్లాగే డిఎంఏ గారిని, ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిసి పలుమార్లు విన్నవించినప్పటికీ ఇంతవరకు ప్రభుత్వం ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించి జీతాలు పెంచలేదు. అందువల్ల ఇరవయో తేదీ తర్వాత, జూన్ ఇరవయో తేదీ తర్వాత ఎప్పుడైనా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు సమ్మెలోకి వెళ్తామని చెప్పేసి ప్రభుత్వానికి, జిల్లా అధికారులకి, మున్సిపల్ అధికారులకి సమ్మె నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం ఇంజనీరింగ్ కార్మికుల వేతనాల పెంపుదలకు సంబంధించి వెంటనే చర్యలు తీసుకోవాలని, లేకపోతే భవిష్యత్తులో జరిగే పరిణామాలకి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి.
శారదా కాలనీలో నివాసం ఉంటున్న పేదలకు ఇళ్ల పట్టాలు మంజూరు చేయాలని సిపిఐ డిమాండ్ చేసింది. ఈ మేరకు స్థానిక ప్రజల సమస్యల పరిష్కారం కోరుతూ కలెక్టర్ గ్రీవెన్స్ లో వినతి పత్రం అందజేశారు. దశాబ్దాల పాటు శారదా కాలనీలో పేదలు ఉన్నప్పటికీ ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ చేయలేదని సిపి నగర కార్యదర్శి కోట మాల్యాద్రి చెప్పారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి పేదల ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ చేయాలని సూచించారు. లేని పక్షంలో నిరంతరం ఆందోళనలు కొనసాగిస్తూనే ఉంటామని ఆయన వెల్లడించారు.
అవునన్నా.
ఏదన్నా వెనకనకే తిరుగుతున్నావు, ముందు చూడు.
శారదా కాలనీకి రీఛార్జ్ సౌకర్యం కల్పించాలి, కల్పించాలి. మార్జిన్లో ఉన్న వారికి పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వాలి, పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వాలి. నివాసంలో ఉన్నటువంటి అందరికి రీఛార్జ్ సౌకర్యం కల్పించాలి. మరి ఏదైతే డెబ్బై ఏడులో తుఫాన్ రావటం, ఆ తుఫాన్లో అటువంటి మరి దెబ్బతిన్న బాధితులందరూ కూడా నిర్వాసితులుగా డెబ్బై తొమ్మిదిలో శారదా కాలనీ ముప్పై రెండులుగా ముప్పై రెండు లైన్లుగా మరి నిర్మాణం చేసి ప్రజలకి చెన్నారెడ్డి గారి చేతుల మీదుగా ప్రజలకి అందరూ కూడా ఇవ్వటం అయింది. మరి సుమారు మరో నలభై యాభై సంవత్సరాల మధ్య కాలం గడిచిన తర్వాత ఎవరైతే వారసులు ఉన్నారో ఆ వారసులంతా కూడా ఈ రోజు పన్నెండు వందల గడ ఇళ్లల్లో కేవలం ఎనభై నాలుగు మందే పట్టాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అన్ని కూడా మరి చేతులు మారి వాళ్ళ ఇబ్బందుల వల్ల, ఆర్థిక ఇబ్బందుల వల్ల, అట్లాగే పిల్లలకు పెళ్లి, అట్లాగే ఆరోగ్య పరిస్థితులతో అవన్నీ కూడా అమ్ముకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ రోజు ఏమాత్రం కూడా మరి వాళ్ళకి సంబంధించి ఈ రోజు నివాసాలు ఉంటున్నారు. మరి వాళ్ళందరికీ ఏమాత్రం కూడా డాక్యుమెంటేషన్ లేని కారణంగా మరి బ్యాంకు లోన్లు చిన్న చిత్తగా లోన్లు పెట్టుకోవడానికి కూడా పనికిరాని పరిస్థితి. అట్లా నివాసాలకు సంబంధించే కాకుండా మార్జిన్లకు సంబంధించి కూడా సుమారు మూడు వేల మంది నివాసం ఉంటా ఉన్నారు. వాళ్ళకి సంబంధించి ఏమాత్రం కూడా మరి వాళ్ళకి మరి ఇంతకాలం గడిచినా కూడా వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్లు ఇవ్వని పరిస్థితి. ఈ పరిస్థితిలో సిపిఐగా మరి స్థానిక శాసనసభ్యులు కానివ్వండి, అట్లాగే ఎంపీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. ఎంపీ గారు కూడా మొన్న కలెక్టర్ గారికి రెండు నెలల క్రితం వారు కూడా దీని సమస్యని పరిష్కారం చేయమని కూడా వారు కూడా సిఫారసు చేసి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ఉన్న ఈ పరిస్థితిలో మరి ఈ డెబ్బై తొమ్మిది నుంచి మరి ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏమాత్రం కూడా డాక్యుమెంటేషన్ లేని కారణంగా ఇబ్బంది పడతా ఉన్నారు. పిల్లల చదువులకి లోన్ పెట్టుకోవాలంటే కుదరదు. అట్లాగే ఇల్లు కొద్దిగా ఖర్చులు పెట్టుకొని ఇల్లు నిర్మించుకోవడానికి కూడా అవకాశం లేదు కాబట్టి వాళ్ళందరూ కూడా రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించి ప్రభుత్వానికి కూడా మరి పన్నుల ద్వారా ఆదాయం వచ్చింది కాబట్టి మరి ప్రభుత్వానికి కూడా ఆదాయం వచ్చే ఆలోచన, రెండోది ప్రజలకు ఉపయోగపడే పరిస్థితి.